ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఈరోజు కార్తీక శుద్ధ సప్తమి కదా. సప్తమి అధిదేవత సూర్యుడు కదా. ఈరోజు సప్తమి, అలాగే మంగళవారం. నిన్న షష్ఠి అధిదేవత కుమారస్వామి, ఈరోజు సూర్యుడు సప్తమి కాబట్టి. అలాగే ఈరోజు కార్తీక మాసంలో మొదటి మంగళవారం కదా. అలాగే రేపు కార్తీక శుద్ధ అష్టమి అన్నమాట. ఈ శుద్ధ అష్టమినే గోపాష్టమి అని కూడా అంటారు. దాని గురించి ముందు రోజే చెప్దామని చెప్ చేస్తున్నాను చెప్తున్నాను. ఈరోజు ప్రతిరోజు విశిష్టమైనదే, ప్రతిరోజు చేస్ మంచిదే. అలా అయితే కార్తీక శుద్ధ అష్టమి రోజున చిన్ని కృష్ణుడు తన ఐదో ఏట తండ్రి నందుడు ఆజ్ఞ మేరకు సోదరుడు బలరాముడితో కలిసి మొదటిసారిగా గోవులను కాచేందుకు అడవికి అడవికి వెళ్ళిన రోజు కార్తీక శుద్ధ అష్టమి అన్నమాట. అందుకని గోపాష్టమి అంటారన్నమాట. ఈరోజు గోవుల దగ్గర కంపల్సరీ వెళ్తారు. ఈ శ్రీకృష్ణుడు గోపాలుడుగా మారిన ఈ పవిత్రమైన రోజునే గోపాష్టమి అని జరుపుకుంటారు. ఈ ఖమ్మంలో ఉండగా అయితే గోశాలకి వెళ్ళి ఆ గోపూజలు చేసుకుని చేసేవారు. ఆ రోజు మటుకి కంపల్సరీ గోశాలకు వెళ్ళేదాన్ని. గోపాష్టమి ఒక పర్వదినంగా జరుపుకుంటారు అన్నమాట ఇదంతా. ఈ గోపాష్టమి సందర్భంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా గోమాతను దర్శించుకుని గోగ్రాసాన్ని సమర్పిస్తే మంచిది. అట్లాగే నవ నవధాన్యాలు నిమిత్తం అని వాళ్ళకి దానాలు కూడా చేస్తాం చేస్తే చేస్తారన్నమాట. ఈరోజు గోవును కూడా అక్కడైతే ఖమ్మంలో అయితే గోవుని ఒక తూకం లాగా తూసి దానికి సరిపడగా అందరూ వేసి నవధాన్యాలు అన్నీ వేసి ఇచ్చి ఇచ్చినట్టుగా చేస్తారు, పూజ చేశారు. బాగా జరిగింది అక్కడ ఖమ్మంలో. అలా గోశాలలో కం ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అట్లా దీనికోసం యజ్ఞాలు కూడా జరుగుతాయి. అక్కడే అక్కడ జరిగినాయి అక్కడైతే. ఇక్కడైతే హైదరాబాద్లో నాకు తెలియదు. ఇక్కడ అలాగే ప్రతి దేవాలయంలో కూడా ఈ సామూహిక గోపూజ నిర్ గోపూజ నిర్వహించి భక్తులను భక్తులకు గోమాత విశిష్టతను తెలియజేస్తారన్నమాట. ఈరోజు పంచగవ్య ప్రసాదాన్ని కూడా ఇచ్చారు, వితరణ చేస్తారు. గోశాలలో కూడా ఉత్సవాన్ని నిర్వహి నిర్వహిస్తారని చెప్పాను కదా. అక్కడ ఖమ్మం చిన్న ఊరే కాబట్టి నాకు అక్కడ తెలిసి గోశాలకి వెళ్ళి మా వారు తీసుకెళ్ళేవారు, తీసుకెళ్ళి అక్కడ చేసుకుని వచ్చేవాళ్ళం. గో ఖమ్మం అనేది చాలా బాగుంటది. లక్ష్మీ నరసింహస్వామి గుడి కొండగుట్ట మీద ఉంటది. అదంతా అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేసాం కదా, ఖమ్మం ఆ గుర్తొచ్చింది ఇప్పుడు. అలాగే గోశాల గురించి గుర్తొచ్చింది ఖమ్మం. ఈ గోశాలను శుభ్రపరిచి గోవులను అలంకరించి విశేష పూజలు జరపాలనుకున్నాం కదా. ఈ గోవుత్పత్తుల తయారీ, ప్రదర్శన, విక్రయ విక్రయాలకు కూడా ప్రారంభిస్తారన్నమాట అక్కడ. గో అనగా ఏంటి? గోమాత కదా. గోప అనగా గోపబాలుడు. అందుకని కార్తీక శుక్ల శుక్లపక్ష అష్టమి నాడు వచ్చే రోజు కాబట్టి దీన్ని గోపాష్టమిగా పిలుస్తారన్నమాట. గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి దానికి ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠభాగమునకు నమస్కరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి చేసిన పాపాలన్నీ పోతాయని మన పురాణాల్లో తెలియజేస్తున్నారన్నమాట. గోవు అనేది పరదేవత స్వరూపం కాబట్టి గోవులకు అది అధిష్టాన దేవత సురభీదేవి కదా.
కామధేనువు పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ గోపాష్టమి నాడు శ్రీ సురభ్యై నమః అని మంత్రాన్ని జపించి గుర్తుపెట్టుకోండి. శ్రీ సురభ్యై నమః అని మంత్రాన్ని జపించి క్రింది స్తోత్రాన్ని గో సన్నిధిలో జపిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు అభీష్ట సిద్ధులు సంప్రాపి సంప్రాప్తిస్తాయన్నమాట సంప్రాప్తిస్తాయి. అలాగే కీర్తి, ధనము, జ్ఞానము, క్షేమము ప్రసాదించే మహిమగల స్థుతి ఈ గోపాష్టమి స్థుతి. ఇది దేవి భాగవతంలో ఉంది, అంతర్భాగంగా ఒక ఉంది. ఇది నేను శ్లోకం ఫోటో తీసి కూడా పెడతాను ఇప్పుడు. గోపాష్టమి స్థుతి. లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సాచరీం పరం గవామధిష్టాతృదేవీం గవామాధ్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పోతాంచ భక్తానాం సర్వకామదాం యయా పోతాం సర్వవిశ్వం తాం దేవీం సురభిం భజ్. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో దేవ్యై రాధాప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవామాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. అలా అలా ముందు రోజే మనం నవధాన్యాలైన నానబెట్టుకుని రేపొద్దున గోవులకి పెడితే మంచిది. అందుకని ముందు రోజే చదువుతు చదివాను. అట్లా గో గోపాష్టమి రోజున చదువుకునే శ్లోకం కూడా అది చదువుకు చదువుకుంటే మంచిది. అలాగే ఈరోజు శాఖ సప్తమి అనుకున్నాం కదా, మొదటి మంగళవారం శాఖ, ఈరోజు శాఖ సప్తమి అంటారు. ఈ లక్ష్మీప్రద వ్రతం అని కూడా మొదలు మొదలు పెడతారు. అట్లాగే ఇక్కడ ఈ సూర్య సూర్యునికి చతు చాతుర్మాస వ్రతం అని మొదలు పెడతారు అన్నమాట. సూర్య ఆరాధన మాఘశుద్ధ సప్తమి వరకు ఇది కంటిన్యూగా చేస్తారు ఈ నాలుగు నెలలు. ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామిని, సప్తమి కాబట్టి భా భానుడు అంటే ఆ సూర్యుదేవుని పూజ చేస్తారు. సూర్యదేవుని అలాగే చాతుర్మాస వ్రతం లాగా మొదలు పెట్టుకుని సూర్య ఆరాధన చేస్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ. అలాగే నవగ్రహాలు నవదోషాలు నవగ్రహాల దోషాలు ఏమైనా ఉన్నా సరే ఈ గోమాతకి బెల్లమును నవధాన్యాలు నా కలిపి నానబెట్టింది పెడితే తినిపిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి అంటారు. కంపల్సరీ మంచిది. కృష్ణుడికి గోవులంటే ఇష్టం కాబట్టి ఈ గోవుల్ని సేవించుకుని అలాగే గో అష్టమి అష్టమి రోజున శ్లోకం చదువుకుని దగ్గరలో ఏదన్నా గోశాల ఉంటే వెళ్ళి దర్శించుకుంటే మంచిది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.